జై గురుదేవ్. ఈరోజు ఆర్ట్ ఆఫ్ లివింగ్ శ్రీశ్రీ రవిశంకర్ గురూజీ గారి జన్మదినం సందర్భంగా వారికి నా యొక్క ప్రణామములు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గురూజీకి కృతజ్ఞతగా మనం వారికి వేరే గిఫ్ట్స్ ఏమీ ఇవ్వలేము. బట్ నాకు అనిపించింది ఒకే ఒక గిఫ్ట్ మనము కృతజ్ఞతతో తెలియజేసేది ఏమంటే, ఆ గురూజీ దగ్గర నేను నేర్చుకున్నటువంటి ఆ మంచిని నా ద్వారా, నా అనుభవం ద్వారా నేను తెలియజేసినట్లయితే, ఈ దీన్ని చూసి ఎవరైనా కొద్దిమంది మళ్ళీ ఆ యొక్క పాత్లోకి వచ్చి వాళ్ళ జీవితంలో మార్పు చెందితే అదే గురూజీకి ఇచ్చేటువంటి ఒక పెద్ద బహుమానం అని చెప్పి ఆలోచన చేసి ఈరోజు ఈ వీడియో ద్వారా నా యొక్క అనుభవాల్ని తెలియజేసుకోవాలని చెప్పి ఈ యొక్క వీడియో చేయటం జరిగింది. నేను ఆర్ట్ ఆఫ్ లివింగ్లో అందరికీ తెలుసు సుదర్శన్ క్రియ అని చెప్పి మీ అందరూ ఎక్కడో ఒక సందర్భంలో విని ఉంటారు. శ్రీ శ్రీ రవిశంకర్ గురూజీ గురించి కూడా మీరు అనేక సందర్భాల్లో అయోధ్య రామ నిర్ మందిరం నిర్మాణ సమయంలో కానీ అనేక సందర్భాల్లో వారు ఒక పీస్ మేకర్గా ఇతర కంట్రీస్, ఇతర దేశాల యొక్క అధ్యక్షులతో మాట్లాడి ఒక సంధి కుదిర్చినటువంటి సందర్భాలు వేరే దేశాల మధ్యలో ఉన్నటువంటి సందర్భంలో కూడా మీ అందరూ విని ఉంటారు. కాబట్టి ఈరోజు గురూజీ ఏమంటే ఒక వారి దగ్గర అన్ని వాళ్ళ దేశం ప్రపంచంలో అనేక దేశాల్లో ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యాప్తి చెంది ఉంది. అలాగే మన దేశంలో బహుశా ఆర్ట్ ఆఫ్ లివింగ్ లేని టీచరు ఉన్న ఊరు ఉందని నేను అనుకోవటం లేదు. ఎందుకంటే నేను కంబైన్డ్ స్టేట్లోనూ ఉన్నాను, తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ఎపెక్స్ మెంబర్గా నేను ఆర్ట్ ఆఫ్ లివింగ్లో ఉండటం, సర్వీస్ చేయటం జరిగింది. ఆ సందర్భంగా కొన్ని వందల మంది టీచర్స్ ఉన్నారు. ఒకవేళ టీచర్స్ లేకపోయినా కూడా ఇప్పుడు ఆన్లైన్లో క్లాసెస్ జరుగుతున్నాయి. అలాగే చేయాలనుకునే వాళ్ళు ఒక పది మంది ఉంటే పక్క గ్రామాల నుంచి కూడా అక్కడికి వచ్చి క్లాసెస్ నిర్వహిస్తూ ఉన్నారు. నేను మొట్టమొదటిసారి ఆర్ట్ ఆఫ్ లివింగ్ సుదర్శన క్రియ సుదర్శన క్రియ గురించి నేను మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పుడు సుమారు ఇరవై మూడు సంవత్సరాల క్రితం విని నాకు ఇన్స్పైర్ అయ్యి ఒక టీచర్ని నాగార్జున సాగర్ నుంచి తణుకు తీసుకొచ్చి ఆ యొక్క మున్సిపల్ కౌన్సిలర్స్ అందరికీ నేను, మా కమిషనర్ గారు మేము నేర్చుకోవటం జరిగింది. ఆ రోజు తర్వాత కొన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేశాను, మళ్ళీ గ్యాప్ వచ్చింది. మళ్ళీ రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు కూడా దాన్ని నేను చాలా క్రమబద్ధంగా ప్రతిరోజు చేయటం మూలంగా నా జీవితంలో అనేక మార్పులు వచ్చాయి. మనందరికీ తెలుసు, జీవితం అంటే మనకు కావలసిన వాటిని పొందటానికి కావలసినటువంటి కార్యక్రమాలు చేస్తూ పోతూ ఉంటాము. కానీ మధ్యలో అనేక సంఘటనలు అనుకోని వస్తూ ఉంటాయి, అనుకోని ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి. వాటిని మనము ఎలా అధిగమించి మనం మన లక్ష్యం వైపు వెళ్ళాలి అనేటువంటి దశలో మనకి కావాల్సింది శక్తి. శక్తి అంటే మనకు ఒకటి ఫిజికల్గా బలమే కాదు, దానికి ఒక ఇమోషనల్ స్టామినా కావాలి, మెంటల్ స్టామినా కావాలి, ఒక హెల్దీ బాడీ, హెల్దీ మైండ్ కావాలి. ఇవన్నీ కేవలం యోగా, ప్రాణాయామం, ధ్యానం ఈ మూడిటి ద్వారానే సాధ్యమవుతుంది అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇవి మనం చాలా సందర్భాల్లో తెలవటం మూలంగా ఉపయోగం లేదు. దాన్ని మనం ప్రాక్టీస్ చేస్తేనే దాని యొక్క ఫలాలు, ఫలితాలు మనము పొందగలిగి మన ద్వారా మరి ఇంకా పది మందికి మంచి చేసేటువంటి ఒక సువర్ణ అవకాశం. ఎందుకంటే గురుజీ ఎప్పుడూ చెప్తారు, ఎటువంటి సందర్భమైనా అంటే వారు చెప్తారు, if you are happy work, if you are sad work, if you are busy work. అంటే ఏది లైఫ్లో ఎటువంటి సందర్భమైనా కీప్ వర్కింగ్ అనేటువంటిది ఎప్పుడూ చెప్తూ ఉంటారు. దాంతో పాటుగా మూడు చెప్తారు, సాధన, సత్సంగం, అలాగే సర్వీస్. ఈ మూడిటి ద్వారా మన జీవితం పరిపూర్ణంగా ఉంటుంది అని. సాధన అంటే ప్రొద్దున్నే లెగ్గానే మనం మన కోసం చేసుకునేది, మన దానికే ప్రాణాయామం, సుదర్శన క్రియ, ధ్యానం. అలాగే సేవ అంటే మనకు తోచిన మేరకు మన పక్క వాళ్ళకి, ప్రకృతికి ఏ రూపంలో అయినా సరే మనము ప్రతిరోజు ఏదో ఒక రూపంలో కాంట్రిబ్యూట్ చేయటం. అలాగే సత్సంగ్ అంటే మంచి వాళ్ళతో కలిసి ఉండటం. ఎప్పుడు కూడా మంచి వాళ్ళతో చెప్తూ ఉంటారు కదా, మన పక్కనున్న వాళ్ళని బట్టి మనం ఏంటో చెప్పొచ్చు అని చెప్పి. అలాగే ఒక మంచి మనుషులతో మనం కలిసి ఉంటే మనకు ఒక మంచి బెటర్ ఎనర్జీ, బెటర్ ఆరా అంతా బాగుంటుంది అనేటువంటిది ఈ మూడు గురూజీ ఎప్పుడూ చెప్తూ ఉంటారు. నేను ఈ పదిహేను సంవత్సరాలుగా ఆర్ట్ ఆఫ్ లివింగ్లో అనేక కోర్సెస్ చేశాను. అడ్వాన్స్ మెడిటేషన్ చేశాను, సుదర్శన్ క్రియ బేసిక్.